అట్లు అధ్యాయములుగా విస్తరించిన గ్రంథం వేదం. అట్టి మొదటి గ్రంథం వేదం. ఆ గ్రంథరూపమైన పర్వతం నుండి వెలువడిన సమస్త వేదవాగ్మయమే పార్వతి అనగా వేదమాత. వాగ్దాత్ యువ సంపృక్తౌ పార్వతీ పరమేశ్వరు అని కాళిదాస్ మహాకవి పార్వతి అనగా వాకు అనగా వేదవాక్కు అని, పరమేశ్వరుడు అనగా వేదవాక్కు చే తెలుపబడు భగవంతుడు అర్థమని పరమాత్మని స్పష్టంగా చెప్పినాడు. పర్వ నాలుగు. పర్వమనగా సంధి, ఉత్సవం, గ్రంథి అనగా కణువు, సమయమనగా లయం, కాలం, ఒక గుర్తు, సంక్రమణం, ఉగాది, నవరాత్రులు మొదలగు పుణ్యదినములు, పండుగ దినములు. పర్వక్లీభం మహే గ్రంథో ప్రస్తావే లక్షణాంతరే దర్శ ప్రతిపదో సంధో విషువత్ప్రభుపృథీస్వపి. వాసనస్వం మేధినీ కోశ గంధర్ణ పర్వపరుషై అమరకోశం. పర్వమనగా వరుహు అనగా పరాగం. త్రిదివేదే క్షణే పర్వ అమరకోశం. చతుర్దశి, అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు పర్వములు. ఇట్లు పర్వములనగా కాలంలోని సంధులు, వేరు పండుగలు, చెరుకు గడలోని కనుపుల వలె కాలంలోని వర్జ్య వర్జ్య దినములు. అట్లే పర్వములు అనగా విస్తరించిన కాలం. పర్వతం పార్వతి అనగా కాలమనే పర్వములో ఆరాధింపబడు దేవత కాళీ. కాళీ పద్ పద్య దినములలో, పర్వములలో, పండుగలలో ఆరాధింపడు దేవత కాళీ పార్వతి. తదుపరి పరమ అరవై తొమ్మిదవ నామం పరమ. ఓం పరమాయై నమః. సహస్రపరమదేవి శతమూల శతాంకుర. ఒకటి పరమం మీమేతి మీనాతి మీనోతి వా పరమ సర్వోత్కృష్టమైనది పరమునిచ్చినది. రెండు పరస్యమా పరమ పరుడగు శివుని లక్ష్మి. మూడు పరమనగా బ్రహ్మవేత్తలు పొందు మోక్షం, బ్రహ్మ విధాప్నోతి పరం. ఆమోషలక్ష్మి మోక్షమిచ్చు లక్ష్మి మొదలగు సామ్రాజ్య లక్ష్మి పరమాయగును. పాలనా నాలుగవ పాలనా రమణాస్య పరమాప అనగా పాలించిన రమా అనుగా మోక్ష సామ్రాజ్యం రమించినది, ప్రజలను కన్నతల్లి వలె పాలించినది, వారి మనసును లభింపజేయను మనస్సులో రమించినది, ప్రజలను పవిత్రము చేయనది పరమా పావనాకృతి. పరమానగా పరం జ్యోతి, పరంధామ పరాత్పరగును. తదుపరినామం డెబ్భై దేవి. ఓం దేవ్యై నమః. దివి క్రీడా మోదమద స్వప్నకాంతి గతీషు అనే ధాతువు నుండి దేవీ శబ్దం పుట్టింది. మిక్కిలి మిక్కిలి ప్రకాశం కలది. పట్టాభిషిక్తురాలైన సామ్రాజ్ఞి పట్టమహిషి వేదోస్మి వేదమా ఆభర ఆభర తృప్తోహం తృప్తస్థం మైత్రియాణి సంహిత ఒకటి నాలుగు రెండు.
అని ఈ మంత్రము దేవ వేద శబ్దం సమానార్థకములని చెప్పబడింది. వేద దేవగాన దేవ వేదగానం అని ఈ మంత్రం ద్వారా తెలియను. వేదోసి ఏనత్వం దేవ వేద దేవేభ్యో వేదో భవ తేన మహ్యం వేదో భూయ వాజసనే సంహితం రెండు ఇరవై ఒకటి అని ఈ మంత్రం దేవా నీవు వేదమైతివి, దేవులకందరికి దేవులకందరికీ ఆ దేవలు దేవుడు వేదముగా గోచరించును కాన నాకు వేదరూపులం కమ్మని స్పష్టం చేసిన ఆ ప్రకారంగా దేవీ శబ్దం వేదియగును అనగా పీఠం పీఠామంభాయం ప్రోక్తం వేది హి పరిష్కృత భూమి అని వేది అనగా పీఠం అంబాస్వరం కనుక దేవుడు శివుడు శివలింగం దేవి పీఠం పాలపట్టు. తదుపరినామం డెబ్బై ఒకటి బ్రహ్మ విద్యా ప్రదాయని. ఓం బ్రహ్మ విద్యా ప్రదాయన్యై నమః.
ఇంకా ఒక రెండు నిమిషాలే వచ్చింది.
బ్రహ్మ విద్యననగా శ్రీ విద్యననగా వేద విద్యను ప్రజలకు ఇచ్చున్నది, ప్రసారం చేస్తున్న లేక బ్రహ్మణ విద్యను ఇచ్చున్నది. విద్యే వాక్ బ్రహ్మార్థం కావున లక్ష్మి వాగ్దార్థములు ఇచ్చున్నది. స్వస్తి. జై శ్రీరామ్.